హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు గంగవాయిలి కూర మామిడికాయ పప్పు ఈ తెలంగాణలో చాలా ఎక్కువగా వండుకుంటుంటారు ఈ సీజన్లో. ఎండాకాలం ఈ గంగవాయిలి కూర మామిడికాయ పప్పుతోటి ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలో ఎంత వేడి ఉన్నా కూడా చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు అంటే నూట యాభై గ్రాముల పప్పు, ఇది ఉడకబెట్టడానికి ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు వాటర్ పోసి ఎసరు పెట్టినాము. పప్పు శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు మామిడికాయ చెక్కు తీసేసి మిరపకాయలు సుంచుకొని ఉల్లిగడ్డ కూడా తరుక్కొని పక్కా పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. దీంట్లో పచ్చిమిర్చి తిన తినని వాళ్ళు ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది ఎండాకాలం. ఈ ఆకుకూరలు ఎప్పుడు తిన్నా కానీ మోషన్స్ ఫ్రీ ఉంటాయి, మంచి ఐరన్, చాలా రకాల విటమిన్స్ దొరుకుతాయి మనకు. పప్పుకు ఎసరు వచ్చింది. ఇప్పుడు పప్పు నీళ్ళు ఉంచేసి అందులో వేసుకోవాలి. పప్పు మంచిగా ఉడకడానికి ఒక స్పూన్ ఆయిలు, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇట్లా పైన పప్పు మీద బురగ వస్తే తీసేసుకోవాలి. ఆ నురుగు తీసేస్తే పప్పు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద పప్పు ఉడుకుతుంటే ఇంకో స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అది వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మిరపగింజలు కూడా వేసుకున్నాను. పప్పులోకి బాగుంటాయి ఇవి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కలుపుకోవాలి మంచిగా. ఈ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపప్పు వేశాను. ఈ పప్పులో అప్పుడప్పుడు పంటికి తగిలితే శనగపప్పు మంచిగా అనిపిస్తుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేశాను. కొద్దిగా కరివేపాకు కూడా మంచిగా కడిగి వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఎప్పుడైనా పప్పుకైనా పప్పుచారుకైనా కానీ ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు ఆ మామిడికాయ పీస్తో సహా వేసుకోవాలి. పిల్లలకి మామిడికాయ పీస్ అంటే చాలా ఇష్టము.
ఈ గంగవాయిల కూర శుభ్రంగా కడిగింది నీళ్ళు చేసి ఆ నీళ్ళకి తీసి ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలు రెండుసార్లు కడగాలండి. కొద్దిగా ఉప్పు వేసి మంచిగా రెండుసార్లు కడిగితే వాటిలో బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కానీ పోతుంది. ఇప్పుడు గంగావాయిల కూర కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. మీరు ఒకవేళ ఉప్పు ఇప్పుడే రెండు స్పూన్లు వేసుకోమంటే ఒక స్పూన్ వేసుకొని పప్పు వేసిన తర్వాత అయినా కానీ ఒక స్పూన్ మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తానికి టోటల్గా కర్రీకి రెండు స్పూన్ల ఉప్పు అవసరము. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే ఆకుకూర మంచిగా ఉడుకుతుంది. ఆకుకూర మామిడికాయ మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాల్లో మంచిగా ఉడుకుతాయండి ఇవి. ఇప్పుడు మనం ఒక సైడు పప్పు ఉడుకుతుంది, ఒక సైడు ఈ గంగవాయిల కూర మామిడికాయ ఉడుకుతుంటుంది. చూడండి, మామిడికాయలు మంచిగా ఉడికినాయి. అదేవిధంగా గంగవాయిలు కూడా మంచిగా ఉడికింది. తెలంగాణలో దీన్ని గంగవాయిల కూర అంటాం. మీరు ఏమంటారో కామెంట్లో చెప్పండి. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు పప్పును దించి దాంట్లో వాటర్ కొద్దిగా పక్కకు తీసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొద్దిగా బరక బరక మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పును ఇందులో పోసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ గంగవాయిల కూర ఉడికింది కాబట్టి పప్పును ఇందులో పోసుకోవాలి. ఆ పప్పులోని వాటర్ ఏదైతే మిగిలిందో అది కూడా ఇందులో పోసేసుకోవాలి. మంచిగా కలుపుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. చూడండి, పిక్క కూడా ఎంత మంచిగా ఉడికింది. దాన్ని పీచు అనవచ్చు, పిక్క అనవచ్చు, తెలంగాణ పిక్క అంటారు దాన్ని. ఇప్పుడు పప్పును ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని దీనికి కొద్దిగా తాలింపు వేద్దాము. ఒక స్పూన్ నూనె పోసుకొని ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి అందులో వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, ఒక ఐదారు కరివేపాకు రెమ్మలు వేసి కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు ఒక చిటికెడు చిటికెడు వేసుకుంటే ఇవి మంచిగా వేగుతాయి. ఇంతేనండి. ఇప్పుడు పప్పులో ఈ పోపు కలుపుకుంటే గంగావాయిల కూర మామిడికాయ పప్పు రెడీ అయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కు టేస్టు. వీడియో చూసినందుకు చాలా thanks friends. Channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వెంకటరెడ్డి. Thank you.